మాట్లాడటానికి మన ముందు వచ్చారు. సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ, అలాగే కాంగ్రెస్, ఈ పక్షాలన్నీ కలిసి ఇరవై ఏడు పక్షాలు కలిసి దేశవ్యాప్తంగా ఈరోజు ప్రజలకి ప్రమాదకరమైనటువంటి అబద్ధాల్లో పుట్టి, అబద్ధాల్లో పెరిగి, అబద్ధాల్ని నటిస్తూ ఉన్నటువంటి ఒక ప్రధానమంత్రి దేశాన్ని, దేశంలో ఉన్న ప్రజల్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి ఒక ప్రధానమంత్రి, ఒక పార్టీ ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ ఈ పక్షాలన్నింటికీ నాయకత్వం వహిస్తూ ఇండియా కూటమిగా ఏర్పడింది. ఈ రాష్ట్రంలో కూడా ఉభయ పక్షాలు మీ అందరికీ తెలుసు మిత్రులారా. గత ఐదు సంవత్సరాల పాలన జగన్ పాలన చూశారు, అంతకుముందు బాబు పాలన చూశారు. ఈ రోజు జగన్ ని వ్యతిరేకిస్తానని ఇస్తున్నటువంటి బాబుని మేము అడుగుతున్నాం, అయ్యా నీకు దమ్మంటే, నీకు ధైర్యం అంటే ఈ వినాశనకైనటువంటి బీజేపీతో కాదు, ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి ముందుకొచ్చేవాడివి. అందుకోసమే మీ అందరికీ అప్పీల్ చేస్తున్నాం. ఈ రోజు కాంగ్రెస్ పక్షాన, కమ్యూనిస్టుల పక్షాన నిలబడినటువంటి అభ్యర్థులకి మన ఓటు వేయడం ద్వారా ఒక సంకీర్ణ ప్రభుత్వం మెజారిటీ వస్తే దేవుడికి దండం పెట్టడం తప్ప మన రాష్ట్ర ప్రతిపత్తిని మనం అడగలేమని చెప్పేసి చెప్పారే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కేంద్రంలో, రాష్ట్రంలో కూడా అలాంటిది రావాలి అంటే బలమైనటువంటి అభ్యర్థులు ఉన్న చోట పార్లమెంట్ అభ్యర్థులకి మనం కాంగ్రెస్ గుర్తు మీద ఇక్కడ ఓటు వేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, విఘ్నత కలిగినటువంటి కమ్యూనిస్టు వారసత్వం కలిగినటువంటి రేపల్లె గడ్డ మీద ఒక చరిత్ర సృష్టించాలని మూడో ఫ్రంట్ గా ముందుకొచ్చిన వాళ్ళని గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడికి కాంగ్రెస్ పార్టీ ఎంతోమందికి ఆకర్షితులై దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్న మన కేసని రామకోటేశ్వరరావు హైకోర్టు అడ్వకేటు, ఆయన ఇక్కడ నాకంటే కూడా ముందు దగ్గర దగ్గర సంవత్సరం నుంచి ఎంతో కమిటీలేసి ఎంతో కాంగ్రెస్ పార్టీని ముందు నడిపిన వ్యక్తి కేసని రామకోటేశ్వరరావుని మాట్లాడవలసింది కోరుతున్నాను. రెండు మాటలు రెండు మాటలు మాట్లాడు.
సభాధ్యక్షులు సోదరుడు మోపిదేవి శ్రీను గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మన మేడం షర్మిలారెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి జేడీ శీలం గారు, పెద్దలైనటువంటి జేడీ శీలం గారు, డిసిసి ప్రెసిడెంట్ అంజుబాబు గారు, అదేవిధంగా సిపిఎం నాయకురాలైనటువంటి రమాదేవి గారు, ఇక్కడ వచ్చినటువంటి ఇండియా కూటమి సభ్యులందరికీ, అక్కలకి, చెల్లెలకి అందరికీ నా నమస్సుమాంజలు కాంగ్రెస్ పార్టీ తరఫున. అన్నా, మన రాజధాని ఏదన్నా మీరు ఎవరైనా చెప్పగలుగుతారా? మన రాజధాని ఏది?
మనకి రాజధాని రాకుండా చేసింది కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి అన్న మీ రాజధాని రాకుండా చేసింది. రేపు భవిష్యత్తులో అన్న మోడీ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, జగన్ కానీ ఎవరు గెలిచినా కూడా దేశంలో ఈ రాజ్యాంగం ఉండదు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉండదు, బీసీ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్స్ కూడా ఉండవని సభాముఖంగా చెబుతున్నాను. ఎందుకంటే పోలవరం కట్టారన్నా, పోలవరం కట్టలేదు. అదేవిధంగా స్పెషల్ స్టేటస్ తెచ్చారన్న, స్పెషల్ స్టేటస్కు ఉంది ఒక కాంగ్రెస్ పార్టీ అన్న. ఈరోజు స్పెషల్ స్టేటస్ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మోడీతో పొత్తుండి కలిపేసేసాడన్న, గంగలో కలిపేశాడు బంగాళాఖాతంలో. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా సపోర్ట్ ఉండి స్పెషల్ స్టేటస్ లేకుండా చేశారన్న. అదేవిధంగా ఏ బిల్లులు పెట్టినా, రైతులకు బిల్లులు పెట్టినా, ఏది పెట్టినా కూడా పార్లమెంట్లో ఇద్దరు తెలుగుదేశం వైసీపీ పార్టీలు రెండు మోడీ గారికి సపోర్ట్ చేస్తున్నాయన్న. మీరు ఇండైరెక్ట్గా ఎవరికి ఓటేసినా, చంద్రబాబు నాయుడుకి వేసినా, జగన్మోహన్ రెడ్డి గారికి వేసినా, మీరు మోడీకి వేసినట్టేనన్న. ఇండైరెక్ట్గా మన రాష్ట్రాన్ని మోడీ చేతిలో ఉంది, వాళ్ళకి వన్ పర్సెంట్ ఓటు కూడా లేదన్న. ఆర్ఎస్ఎస్ బీజేపీ చేతుల్లోకి మీరు వెళ్ళాలా, సెక్యులరు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, మీరే తెలుసుకోండి. రేపల్లె ప్రాంతం చాలా విఘ్నత కూడినటువంటి ఓటర్స్. మీరు ఓటేసేటప్పుడు మీరు కులాన్ని చూడొద్దు, మతాన్ని చూడొద్దు, మీరు చూడాల్సింది ఏంటంటే భారతదేశ రాజ్యాంగం కావాలా, ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలో చూడాలని చెప్పేసి మన అభ్యర్థులు ఇద్దరికి, మోపిదేవి శ్రీని గారికి, అదేవిధంగా పెద్దలు మాజీ కేంద్ర మంత్రులు జేడీ శీలం గారికి ఓటేసి గెలిపించాలని నేను ప్రార్థిస్తున్నా. ఇవే నా మా నమస్సుమాంజలు. జై కాంగ్రెస్, జై షర్మిలారెడ్డి, జై రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీజీ.
ఒక ఆయన ఉన్నాడు. ఇండియా కూటమిలో భాగమైన ఉభయ కమ్యూనిస్టుల్లో సిపిఐ నాయకులు సింగరకొండను కూడా రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను. అక్కడి నుంచి
సోదరుని సోదరులారా, ఈరోజు రేపల్లె ప్రాంతంలోకి ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అందరికీ అన్ని రకాలుగా అన్ని మంచి పనులు చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలమ్మ గారు ఈరోజు మనకి రేపల్లి పట్టణానికి రావడం జరిగింది. కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న పాలకులు మన దేశాన్ని మన రాష్ట్రాన్ని ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారు, అధికారంలోకి రాకముందు ఎన్ని వాగ్దానాలు చేశారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాగ్దానాలన్నింటినీ తుంగలో దొక్కుతూ మన ప్రపంచంలోనే మన ప్రపంచంలోనే అత్యున్నతమైన రాజ్యాంగానికి తూట్లు పడుస్తూ ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో బీజేపీకి ఒకళ్ళు పగలు ఒకళ్ళు రాత్రి ఒకళ్ళు కలుసుకుంటూ వారి యొక్క ప్రజల యొక్క అందరినీ కూడా తాకట్టు పెట్టే పరిస్థితులు ఈ రోజులు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. వీటన్నిటిని విడనాడాలంటే ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థులటువంటి మన బాపట్ల ఎంపీ అభ్యర్థి జేడీ శీలం గారిని, మన రేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి మోపిదేవి శ్రీనివాసరావు గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మేము రేపల్లి ప్రాంతాన్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రాంతవాసి, మన గుంటూరు జిల్లా వాసి, గుంటూరు జిల్లా వాసి మన ప్రాంతానికి ఎన్నో సేవా కార్యక్రమాలు రాజకీయంగానే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ఎవరెళ్ళినా నేనున్నానని చెప్పేసి ముందుండి వాళ్ళ సహాయం చేసిన వ్యక్తి జేడి శీలం గారు. ఆ నాయకుడు చేసిన ఈ ప్రాంతాన్ని మన రేపల్లె ప్రాంతం వరకు ఆంధ్ర రాష్ట్రంలో చాలా సార్లు చేశారు. మన రేపల్లె ప్రాంతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భవనం లేదు. ఫస్ట్ రేపల్లో స్పందించింది అంబేద్కర్ భవన్ అనే వాయిస్ వాదన తీసుకొచ్చిన వ్యక్తి, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయన గ్రాంట్ నుంచి ఇచ్చిన వ్యక్తి, ఏకైక నాయకుడు జేడి శీలం గారు. అదే కాదు, మన రేపల్లె ప్రాంతంలో కమ్యూనిటీ హాల్స్ నాకు తెలిసినంత వరకు కూడా గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి. కమ్యూనిటీ హాల్స్ పేరుతో కొన్ని వర్గాల వారు, కొన్ని మతాల వారే దాన్ని ఓన్ చేసుకునేవాళ్ళు. జేడి శీలం గారు వచ్చిన తర్వాత కమ్యూనిటీ హాల్స్ రూపేణ ప్రతి గ్రామంలో కూడా అన్ని కులాల వారికి కమ్యూనిటీ హాల్స్ పేరు మీద ఎన్నో చర్చిలు కానివ్వండి, ఎన్నో కమ్యూనిటీ హాల్స్ పది మంది కూర్చుని సమావేశం చేసుకోవడానికి కమ్యూనిటీ హాల్స్ కట్టించారు. ఎలా కట్టించారంటే అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. రెండు వేల నాలుగులో ఆయన ఓడించారు ఈ ప్రాంతం నుంచి. ఒక విద్యావంతుడైన ఒక మంచి నాయకుడు, మంచి వ్యక్తి జేడి శీలం గారిని ఓడించినా సరే రెండు వేల నాలుగు నుంచి ఇది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇరవై సంవత్సరాల దగ్గర దగ్గర ఆయన ఓడించినా సరే ఇదే ప్రాంతంలో ప్రతి ఒక్కళ్ళ పేర్లు ప్రతి గ్రామంలో పేరు పేరున పిలవగలిగే వ్యక్తి జేడి శీలం గారు. అలాంటి నాయకుడు ఈ రోజున బాపట్ల పార్లమెంట్ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా sharmila రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఆ నాయకుడిని మనం గెలిపించినట్లయితే వైఎస్ షర్మిలారెడ్డి గారిని మనం గౌరవించినట్టు అని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా జేడీ తెలంగాణ ఆదరిస్తారా? ఏ చెప్పండి. అందరూ కూడా జేడీ తెలంగాణ మనం గెలిపించుకున్నట్లయితే ఈ ప్రాంతం డెవలప్ చెందిద్దని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ మన పార్లమెంట్ అభ్యర్థి అయిన జేడీ తెలంగాణ మాట్లాడవలసింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను ఎక్కువసేపు సమయం తీసుకోను, మేడం చేత మాట్లాడిద్దాం. అందరికీ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళకి మీ అందరికీ నేను ఒకటే మనవి చేసేది, మీకు గతంలో గత ఐదేళ్లుగా ఒక ఎంపీ పనిచేస్తూ ఉన్నారు, ఎవరో మీకు తెలుసు. అదేవిధంగా తెలుగుదేశం తరఫున కూడా గతంలో చాలామంది ఎంపీలుగా పనిచేశారు. ఇప్పుడు ఒక కొత్త ఆయన్ని, వరంగల్ ఆయన్ని బీజేపీ పార్టీ ఆయన్ని తీసుకొచ్చి తెలుగుదేశం బీజేపీ ఎం అభ్యర్థిని సైకిల్ గుర్తు మీద నిలబెట్టారు. మీరు ముగ్గురిని ఒకసారి పోల్చి చూసుకోండి. జేడీ శీలం గారు ఇరవై సంవత్సరాలుగా మీ మనిషిగా ప్రతి ఊరు, నగరం, నిజాంపట్నం, రేపల్లె, రేపల్లె రూరల్ కావచ్చు, చెరుకుపల్లి కావచ్చు, అన్ని గ్రామాలు, ప్రతి గ్రామంలో ప్రతి గ్రామం తిరిగా నేను, అన్ని గ్రామాలు మీ ఎమ్మెల్యే ఎవరైనా కానీ ఆయన పక్కన పెట్టుకొని అన్ని గ్రామాల్లో మంచినీళ్ళు మరి భవనాలు కట్టాం. అనేక మందికి ఢిల్లీలో వచ్చిన వారికి కూడా చాలా సహాయం చేయడం జరిగింది. నేనేదో సహాయం గొప్ప సహాయం చేశానని చెప్పట్లా, మీ ముందుండి మీరు పిలిస్తే పలికేటువంటి మనిషిని కాబట్టి ఆయా పార్లమెంటుకి ఇక్కడ చాలామంది తెలుగుదేశం జెండాలు కనపడుతున్నాయి. అబ్బాయి మీరు కూడా గమనించండి, పార్లమెంట్లో రేపు ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలన్నా నేనే వాదిస్తా, మీకు అభయం ఇస్తా ఉన్నా. ఎవరైనా దుర్మార్గులు రాజ్యాంగాన్ని తట్టుకుంటే నేను ఊరుకోను. ఎవరైనా క్రైస్తవుల గురించి, మైనార్టీ గురించి, రైతులకు అన్యాయం చేసేటువంటి పలుకులు పలికితే నేను లేచి మీ తరఫున మాట్లాడే గొంతుగా నిలుస్తాను. అందరికీ కూడా నమస్కారం చేసి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి జేడీ శీలం అనేటువంటి మీ బిడ్డకు మరి సహాయం చేయండి. ఇరవై సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నా ఈ ఒక్కసారికి దయచేసి చాలామందికి మీరు చేశారు, నేను అందరికీ కూడా సహకారం చేశాను కాబట్టి ముగ్గురిని పోల్చుకోండి. మీకు బీజేపీ వాళ్ళు కావాలా, లేకపోతే గతంలో మీరందరూ కలిసి ఎన్నిక చేసుకున్నటువంటి ఎంపీ, అలాంటి ఎంపీ మళ్ళీ కావాలా, లేకపోతే మీ మనసుల్లో ఉన్నటువంటి జేడి శీలం గారు కావాలా అని నిర్ణయించుకొని దయచేసి నాకు ఓటు వేయండి. ఇంకొకటి, మళ్ళా మళ్ళా వీరిద్దరికీ ఏ ఎంపీకి ఓటేసినా అక్కడ పార్లమెంట్లో మోడీ కూర్చోమంటే కూర్చోవాలా, నిలబడమంటే నిలబడాలా. అంటే మీరు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా మోడీ గారికి ఓటు వేస్తున్నారు. మీరు నిర్ణయం చేసుకోండి, మోడీ కావాలా జేడీ శీలం కావాలా, మోడీ కావాలా జేడీ కావాలా, ఇది మీరు నిర్ణయించుకోమని చెప్పి మనవి చేసుకుంటూ చాలా విషయాలు షర్మిలారెడ్డి గారు మనవి చేస్తారు. ఇప్పటికీ ఆలస్యమైందని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా, మీరు వచ్చినటువంటి మీ అందరికీ కూడా ఎండలో ఉన్నారు, దయచేసి క్షమించి హస్తం గుర్తు మీద ఒక ఓటు పార్లమెంట్ అభ్యర్థిగా నాకు, ఇంకొక ఓటు మరి మా తమ్ముడు మోపిదేవి శ్రీనివాసరావు గారికి ఓటు వేసి గెలిపించండి. మేమిద్దరం కలిసి మీ సేవ చేసుకుంటామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. నమస్తే.
చెక్
ఓకే, మాట్లా షర్మిలారెడ్డి గారు మాట్లాడు.
చెక్. రేపల్లె నియోజకవర్గ ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది.
షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది. రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది. మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్. బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? రైతులు బాగుపడుతున్నారా? రోడ్లున్నాయా? ఎవరు బాగుపడుతున్నారన్నా? మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో వచ్చినట్టున్నారు కదా, రేపల్లెకు ఒకసారి వచ్చారా? ఏమన్నా ఒకసారి వచ్చారా? ఏం చెప్పారు? కృష్ణా నది మీద రెండు చెక్ డ్యాములు కడతామన్నారు, లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తామన్నారు. అయిందా? అయిందా అన్నా? షిప్పింగ్ ఫిషింగ్ ఫిషింగ్ హార్బర్ కడతామన్నారు, పోనీ అదైనా అయిందా? రొయ్యల రైతులు ఎక్కువ అని ఇక్కడ అక్వా పార్క్ ఇస్తామన్నారు, పోనీ అదైనా చేశారా? వంద పడకల ఆసుపత్రి అన్నారు, అందుబాటులోకి వచ్చిందా? తాగడానికి నీళ్లు ప్రతి ఇంట్లో కుళాయి పెట్టి మరీ ఇస్తామన్నారు, వచ్చినాయా? ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా? ఇదే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొద్దున న్యూస్లో చూస్తే వాళ్ళు చెప్తున్న మాట, బొత్స సత్యనారాయణ అనే ఆయనను పక్కన నిలబెట్టుకొని నాకు తండ్రి లాంటి వాడు, ఓట్లేయండి అని అడుగుతున్నారు. మీ సమక్షంలో అడుగుతున్నాం, బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి సమానులట.
తండ్రి సమానులట. ఏ బొత్స సత్యనారాయణ? ఇదే బొత్స గారు అసెంబ్లీలో నిలబడి నిండు వేదిక వేదిక మీద ఆన్ రికార్డు రాజశేఖర రెడ్డి గారిని తిట్టిపోసిన బొత్స సత్యనారాయణ గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి లాంటి వాడట. ఇదే బొత్స గారు రాజశేఖర రెడ్డి గారిని తాగుబోతు అని తిట్టారు. ఇదే బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉరిశిక్ష వేయాలి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు బినామీలు అన్నారు. ఎన్ని మాటలు అన్నాడు. ఆఖరికి విజయమ్మను కూడా, విజయలక్ష్మి గారిని కూడా, రాజశేఖర రెడ్డి గారి భార్యను కూడా అవమానించిన వాడు బొత్స సత్యనారాయణ గారు. ఈరోజు అలాంటి బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారికి నాన్నయ్యారంట, తండ్రి లాంటి తండ్రితో సమానమయ్యారంట. అసలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో రాజశేఖర్ రెడ్డి గారిని అనుసరించే వాళ్ళు ఉన్నారా అన్నా? ఉన్నారా ఎవరైనా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తిట్టిన వాడే, ఇంకెవరు, విడదల రజనీ తిట్టినావిడే, అందరూ అందరూ ఆర్కే రోజా, ఎవరైనా సరే రాజశేఖర్ రెడ్డి గారిని తిట్టిన వాళ్ళందరికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పీట వేశారు. వీళ్ళందరూ తండ్రులంట, ఈయనకు అక్కలంట, ఈయనకు చెల్లెళ్ళంట. మరి నిజంగా నిలబడిన వాళ్ళంతా ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? నిల నిజంగానే నిలబడిన వాడు వాళ్ళు, ఆయన కోసం పాదయాత్రలు చేసిన వాళ్ళు ఏమీ గారు, ఆయన కోసం పనిచేసి గొడ్డలి వేట్లకు బలైపోయిన వాళ్ళు ఈయనకు ఏమీ గారు. ఈరోజు అందరినీ ఇలాంటి వాళ్ళను పక్కన పెట్టుకొని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ సిపి అన్న పార్టీ పేరులో అసలు వైఎస్ఆర్ గారు ఉన్నారా అన్నా? వైఎస్ఆర్ గారు ఉన్నారా? వైఎస్ఆర్ గారు ఎప్పుడో పోయారు. ఈ రోజున్నది వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళే మిగిలారు కదా. ఎక్కడున్నారు? వైఎస్ఆర్ గారు ఉన్నారా? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని నెత్తిన పెట్టుకున్నాడు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? కనీసం డ్రిప్ వేసుకుందామంటే డ్రిప్పుకు సబ్సిడీ ఇస్తున్నారా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? కనీసం మద్దతు ధర అన్న ఉందా అన్న రైతులకి? మరి ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు? మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను, రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే ఉండదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి కదా ఓట్లు వేయించుకున్నారు. ఒక్క సంవత్సరమైనా మూడు వేల కోట్లు పక్కన పెట్టాడన్నా జగన్మోహన్ రెడ్డి గారు. రైతులను మొత్తం నాశనం చేశారు. ఈరోజు మన రాష్ట్రంలో అప్పు లేని రైతు ఉన్నాడా? ఉన్నాడా అన్నా? కనీసం పండించిన పంటకు మద్దతు ధర ఉందా? రైతన్న వాడికి విలువ ఉందా? ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల కింద జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. ఐదు సంవత్సరాలైంది, ఐదు సంక్రాంతులు వచ్చాయి, ఐదు సంక్రాంతులు వెళ్ళిపోయాయి. జాబ్ క్యాలెండర్ వచ్చిందమ్మా? బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా?
ఇక్కడ ఒక్కరికి రాలేదు. ఏ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఆ రోజు ఐదు సంవత్సరాల కింద ఖాళీగా ఉన్నాయో ప్రభుత్వ శాఖల్లో, ఈ రోజు వరకు కూడా మళ్ళీ రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఈ రోజుకి కూడా ఖాళీగా ఉన్నాయి. మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? రాజశేఖర రెడ్డి గారు అంటే మాట తప్పని మడమ తిప్పని నాయకుడు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్నారా? చేశారా? చెయ్యకపోగా ఈరోజు సర్కారే స్వయంగా తయారు చేసిన మద్యాన్ని అమ్ముతుంది. భూమ్ భూమట, క్యాపిటల్ అట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట. వీళ్ళ నాసి రకం మందు తాగి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే ఇరవై ఐదు శాతం మంది ప్రజలు ఎక్కువ చచ్చిపోతున్నారు, లివరు కిడ్నీలు చెడిపోయి. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? రాజశేఖర రెడ్డి గారు బీజేపీకి వ్యతిరేకి. బీజేపీ పార్టీ అంటే రాజశేఖర్ రెడ్డి గారు అసహించుకునేవాడు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి. బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం వల్ల మతం పేరుతో చిచ్చు పెట్టాలే, ఆ మంటలో వీళ్ళు చలిగాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. బీజేపీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. వాళ్ళు చేసిన అభివృద్ధి చేసి చెప్పుకోవడానికి ఈరోజు ఏమీ లేదు బీజేపీ పార్టీ దగ్గర. రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామన్నారు, అంటే ఈ పాటికి ఇరవై వేలు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలి. ఎన్ని ఇచ్చారు? వాళ్ళు చేసిన అభివృద్ధి చెప్పుకోవడానికి లేదు ఈరోజు. ఈరోజు మళ్ళీ మతం పేరు చెప్పి చిచ్చు పెట్టి ఓట్లు దండుకోవాలని చూస్తున్నాడు మోడీ గారు. పోనీ మన రాష్ట్రంలో ఏమైనా చేశారా అంటే మన రాష్ట్రంలో ప్రత్యేక హోదా పది సంవత్సరాల క్రితం ఇస్తానన్నాడు మోడీ గారు. ఇచ్చారా? వచ్చిందా? వచ్చిందా అన్నా? ప్రత్యేక హోదా రాలేదు. బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు, మనకు రాజధాని ఇవ్వలేదు, మనకు హక్కులైన ఆంధ్రుల హక్కులైన ఒక్క వాగ్దానం కూడా బీజేపీ పార్టీ నిలబెట్టుకోకపోయినా ఒకవైపు చంద్రబాబు గారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరూ బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. ఎందుకు అని అడుగుతున్నాం. ఒకరికేమో బీజేపీ పార్టీతో పొత్తుంది, చంద్రబాబు గారికేమో బీజేపీ పార్టీతో పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తు. ఇదే జరుగుతుంది మన రాష్ట్రంలో. ఎందుకని? బీజేపీ పార్టీ మనకి ఏం చేసిందని పొత్తులు పెట్టుకోవాలి, తొత్తులు కావాలి. అందుకే చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే మన బిడ్డలకు భవిష్యత్తు ఉండాలన్నా, మనకు ప్రత్యేక హోదా కావాలన్నా ఒక్క కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే ఇది సాధ్యమవుతుంది. మళ్ళీ చెప్తున్నా, ఒక్క రాహుల్ గాంధీ గారు మాత్రమే అధికారంలోకి వచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పింది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రత్యేక హోదా రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి.
మనకు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. రాజధాని కావాలి అంటే రాజధాని కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మాటిచ్చి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతుల కోసం రైతు రుణమాఫీ, ప్రతి రైతు రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి పేదిల్లు గడవడానికి ప్రతి సంవత్సరానికి లక్ష రూపాయలు అంటే ఐదు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ ఇల్లులు నలభై లక్షలు కట్టాడో, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మాటిస్తున్నాం, ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షలు పెట్టి ఒక పక్క ఇల్లు కట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్న, మళ్ళీ ఉపాధి హామీ, కనీస వేతనం రోజుకు మినిమం నాలుగు వందల రూపాయలు కావాలన్న, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే సాధ్యమవుతాయి. మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రార్థిస్తుంది. ఎంపీ అభ్యర్థిగా, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా జేడీసన్ శీలమన్న గారు నిలబడ్డారు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ గొంతైతాడు, పార్లమెంట్లో ప్రత్యేక హోదా కోసం కొట్లాడే గొంతవుతాడు, ఆంధ్ర రాష్ట్రాని కోసం కొట్లాడే గొంతైతాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని. అలాగే ఎంపీ అభ్యర్థిగా మోపిదేవి శ్రీనన్న, ఎమ్మెల్యే అభ్యర్థిగా మోపిదేవి శ్రీనన్న కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడుతున్నారు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన సాధ్యం. మరొక్కసారి చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు మర్చిపోకండి, అన్నా గుర్తు, అన్నా గుర్తు మర్చిపోకండి. హస్తం గుర్తు, హస్తం గుర్తన్నా, చేయి గుర్తు. చెయ్యి లేకపోతే ఏమీ లేదు, చేయి గుర్తు. అన్నా ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి గారి గుర్తు ఆశీర్వదించండి. అన్నా ఆశీర్వదించండి. అన్నా ఉంటా, అన్నా ఉంటా, అమ్మ ఉంటామా, గుర్తమ్మా, హస్తం గుర్తు తల్లి. నమస్తే అన్నా, నమస్తే, నమస్తే.
నీకున్న సంకల్పమది నిజం, వైఎస్ఆర్ ఆశయాలు నిజం.